మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. గోచార గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము. దీని గురించి అయితే ఎవరూ ఫోన్ చేయవలసిన పని లేదండి. ఇందులోనే అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది, వాటిలో చూసుకోండి. జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాసుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి, వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు మేషరాశిలోను, తదుపరి పదిహేను నుండి నెలాఖరు వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మేషరా మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు. మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మీనంలోను, తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు. ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. రాహువును తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను, తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోనికి అంటే వెనక్కి వస్తున్నారు. ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది. ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు. తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెలంతా అలా ఉన్నది. ఇప్పుడు రాశుల వారీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని, తులారాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తులారాశి వారికి షష్టమ పంచమ స్థానాలలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. మొట్టమొదట ఆరో స్థాన ఫలితాన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఉన్నటువంటిది ఆరో స్థానంలోనే. తదుపరి ఆయన చలనం పదహారో తారీఖు నుంచి మళ్ళీ పంచమ స్థానంలో, ఎందుకంటే వక్రగతి కారణంగా అక్కడ జరుగుతున్నది కాబట్టి తర్వాతనే చెప్పుకోవాల్సి ఉంటుంది పంచమ స్థాన ఫలితాన్ని. ఇక్కడ మనకి ఆరవ స్థానంలో అంటే మీనంలో ఉన్నటువంటి పదిహేను రోజులు కూడా మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆ అప్పులు గిప్పులు ఏమైనా ఉంటే తీర్చేయగలుగుతాము. ఎవరు మనకి మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తీర్చేస్తారు. లేదా మనం కొత్తగా రుణం చేయాలనుకుంటున్నాము ఏదో శుభప్రదమైనటువంటి కార్యక్రమానికి, పిల్లల పెళ్లికో, లేకపోతే గృహ ప్రవేశానికో, ఇల్లు కొనుక్కోవటానికో, లేకపోతే స్థలం కొనుక్కోవటానికో, కారు కొనుక్కోవటానికో, ఓ మంచి పని నిమిత్తం మనం రుణాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో సఫలీకృతం అవుతాము, తప్పకుండా ఆ పని కూడా నెరవేరుతుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహు పదహారవ తారీఖు వరకు మనకి ఆ పనులు పూర్తి చేస్తారు. తదుపరి ఆయన పంచమ స్థానంలోకి వస్తున్నారు. పంచమ స్థానంలోకి వచ్చాక ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలరు. ముఖ్యంగా పిల్లల మీద, చదువు మీద, ఆరోగ్యం మీద, వీటిలో చదువులో వెనకబడటము, ఇట్లాంటి విషయాల మీద అన్నింటిలో కూడా వెనకబడి, ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నింటిలో కూడా వెనకబడటం జరుగుతూ ఉంటుంది. కొన్ని దెబ్బలు తగిలించుకోవడం లాంటివి కూడా జరిగే అవకాశం ఇక్కడ మనకి ఐదవ స్థానంలో జరగడం పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ విధంగా రాహుగ్రహం యొక్క సంచార ఫలితాలు ఉంటాయి. ఇకపోతే షష్టమంలోనే ఆరో స్థానంలోనే శని భగవాన్ యొక్క సంచారం అంతా జరుగుతోంది. అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ శని భగవానుడు ఈ నెల రోజులు నెల రోజులు ఏంటంటే ఇప్పుడు మనం మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము కాబట్టి, కాకపోతే ఇక్కడ రెండున్నర సంవత్సరాలు వారి యొక్క ఉండడం జరుగుతుంది కాబట్టి అదంతా కూడా మంచి పీరియడ్. మొత్తం మీద తులారాశి వారికి రెండున్నర సంవత్సరాలు శని భగవానుడు అనుకూలుడే, అందులో సందేహమే లేదు. ఇక ఈ ఈ ఆరు ఆరో స్థానంలో ఉన్న కారణంగా ఆరోగ్యం బాగుండటము, అలాగే రుణాలు అవి ఏదైనా ఉన్నట్టయితే తీర్చేయగలగటం, ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగా నిలదొక్కుకోవటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి శని భగవాను యొక్క ఆరో స్థాన సంచారం వల్ల లభిస్తూ ఉన్నాయి. ఇకపోతే బుధుని యొక్క సంచారం ఒక మూడు రోజుల పాటు ఆరో స్థానంలోను, తదుపరి ఏడో స్థానంలోనూ జరుగుతోంది. ఈ రెండు స్థానాలలోనూ కూడా మూడు రోజులు పెద్ద లెక్క పరిగణలో తీసుకోవాల్సిన పని లేదు, కానీ చెప్పుకోవాలంటే చెప్పుకోవాలి. అంచేత ఆరు ఏడు స్థానాల్లో బుధుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి ఈ తులారాశి వారి మీద కనబడుతున్నది. ఇకపోతే ఇక శుక్రుడు ఆరవ స్థానంలో నెల రోజుల పాటు ఉన్నారు. ఇక్కడ శుక్ర భగవానుడు మాత్రం అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలడు. శుక్రుడు ఆరవ స్థానంలోను ఏడవ స్థానంలోను సంచారం ఇప్పుడు కూడా శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు. ఇప్పుడైతే మనకి ఆరవ స్థానంలో ప్రయాణం చేస్తున్న సంచారం జరుగుతోంది కాబట్టి ఈ నెల రోజులు కూడా ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వరు. ఇక్కడ మీకు సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, ఈ సోషల్ మీడియాలో వారికి, అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి అనుకూలమైన ఫలితాలను ఈ శుక్ర భగవానుడు ఇవ్వజాలడు. అంచేత షేర్ పెట్టులో షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ నెల రోజులు ఊరుకోవటమే మంచిది. తదుపరి ఏడులోకి వచ్చాక కూడా అంత అనుకూలమైన ఫలితాలు ఉండవు, కానీ అప్పుడు ఫలితాలు బట్టి అప్పుడు చెప్పుకుందాము. ఇప్పుడు ఈ నెల రోజులు షేర్ మార్కెట్లో దాని దగ్గరికి వెళ్లకుండా ఉంటేనే మంచిదని నా అభిప్రాయము. నా అభిప్రాయం కాదు, శాస్త్రకారుల అభిప్రాయం కూడా ఈ విధంగానే ఉన్నది. అలాగే కళాకారులకి ఎవరికి కూడా కొంత అనుకూలమైన కాలము కాదు. టీవీ రంగంలో వారికి, ఈ సోషల్ మీడియా వారికి, సినిమా రంగంలో వారికి కూడా మంచి ఫలితాలు అయితే రావండి. ఇక్కడ ఈ విధమైన ఫలితాలని ఎదుర్కోవచ్చు. ఇకపోతే శని రవి యొక్క సంచారం ఏడు ఎనిమిది స్థానాల్లో సంచారం జరుగుతోంది. ఏడవ స్థానంలో అంటే మేష రాశిలో ఒక పద్నాలుగో తారీఖు వరకు జరుగుతోంది. తదుపరి అష్టమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ ఏడవ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ మధ్యలో చికాకులు, అలాగే వ్యాపారం కలిసి ఇద్దరు ముగ్గురు కలిసి చేసేటటువంటి వ్యాపారం ఏదైతే ఉందో జాయింట్ వ్యాపారం చేసే వారికి కూడా ఆ వ్యాపారంలో ఇబ్బందులన్నీ ఉండేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఎనిమిదో స్థానంలోకి వచ్చాక మరీ కొంచెం చెడు వార్తలు వినటము, కొంతమంది దూర బంధువులు మిత్రుల్లో హఠాన్ మరణాలు పాలవటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి కనబడుతుంది. ధన నష్టం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అవమానాలు పొందవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా మొత్తం ఎనిమిదో ఏడు ఎనిమిది రెండు స్థానాలలోనూ కూడా రవి యొక్క సంచారము ఈ నెల రోజులు బాగలేదు. తదుపరి ఈ ఎనిమిదవ స్థానంలో గురువు యొక్క సంచారం తొమ్మిదో తారీఖు వరకు జరుగుతోందండి. ఈ తొమ్మిదవ తారీఖు వరకు అష్టమ స్థానంలో గురు బలం లేనట్లే లెక్క, అది అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలదు. అక్కడ కూడా కొన్ని దుర్వార్తలు వినటము, ఇందులో నా పెట్టుబడి పెట్టుకున్నట్టయితే నష్టాలు రావటము లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తదుపరి అంటే పదో తారీఖు నుంచి నెలంతా కూడా గురువు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే ఈ ఈ నెలంతానే కాదండి, సంవత్సరం పాటు ఇంచుమించుగా అక్కడే ఉంటారు వారు. గురువు భాగ్యస్థానం తులారాశి వారికి గురు బలం బాగా పెరిగింది. ఈ వీరికి ఈ గురుబలం ద్వారా వివాహితులు అవివాహితులు ఎవరైనా ఉన్నట్టయితే వివాహం చేసుకోవాలని, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, ఎవరైనా సరే వారికి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పిల్లవాడికి పిల్ల నచ్చిందని చెప్పటము, లేకపోతే పిల్లవాళ్ళు పిల్లాడు నచ్చాడని చెప్పి వాళ్ళు అంగీకారం తెలియజేయటము, తాంబూలాలు పుచ్చుకోవటం, వివాహం అయిపోవటము, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం మనకి వివాహ విషయంలోనూ, అలాగే మిగతా మంచి సౌఖ్యము అన్ని సుఖాలు అనిపించడానికి కూడా ఈ గురువు చాలా సహకార సహాయ సహకారాలు అందజేస్తూ ఉంటారు తులారాశి వారికి. తదుపరి దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలు. వృత్తిపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఎవరో ఒకరు ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కాబట్టి ఆయా రంగాల్లో వాళ్ళకి ఇబ్బందులు తప్పకుండా కలుగుతాయి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల. ఇకపోతే కేతు యొక్క సంచారం చెప్పుకోవాలంటే వ్యయస్థానంలో ఒక పదహారు రోజులు, తదుపరి ఒక పదిహేను రోజులు ఏకాదశి స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. వ్యయస్థానం అంటే ఇక్కడ మీకు కన్యారాశి. ఈ కన్యారాశిలోకి సింహంలోకి వక్రగతి మార్గం ద్వారా మనకి పదిహేడో తారీఖు బయలుదేరుతున్నారు. ఆ వక్ర మార్గ వక్రగతి ద్వారా ఏకాదశంలో ప్రవేశించినప్పుడు ఆ నెలంతా కూడా మనకి చాలా చక్కటి ఫలితాలన్నీ, ఇంకా చెప్పాలి అన్నట్టయితే ఒక సంవత్సరంన్నర పాటు ఈ కేతు మీకు అనుకూలమైన ఫలితాలను తులారాశి వారికి అందజేస్తారు, అందులో సందేహమే లేదు. అంటే ఇక్కడ ఏది ముట్టుకున్న బంగారం అవుతూ ఉంటుంది. అలాగే లాభాలు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. ఏదైనా వ్యవహారం నడపాలనుకుంటే కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఈ కేతు అనేటటువంటి ఆయన ఈ ఈ ఈ పద పదిహేను నుంచి పది పదహారో తారీఖు నుండి మొత్తం ఈ నెలే కాకుండా సంవత్సరంన్నర పాటు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. అంటే ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న నెల ఫలితాలు కాబట్టి నెల గురించే చెప్పుకుందాం. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి వస్తూ ఉన్నాయి.
అయితే ఈ నెలలో వచ్చేటువంటి శని త్రయోదశిని ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా ఎవరికైనా బాగా లేని వాళ్ళు ఉన్నట్టయితే శని ఈ తులారాశి వారికి బాగానే ఉంది కాబట్టి అంత శని ఏమైనప్పటికీ కూడా రోజు దేవుని ప్రార్థించడం అనేది, నవగ్రహాలను ప్రార్థించుకోవడం అనేది చాలా అవసరము. ఆ విధంగా చేసినట్టయితే మీకు చాలా మంచి శుభాలన్నీ చేకూరుతాయి. శుభం భూయా.